పరిశుభ్రత అనేటువంటి లెసన్ని మనం చూద్దాము. ఇక్కడ వచ్చేసి 5వ తరగతి తెలుగు అనమాట. క్రింది బొమ్మను చూడండి, మాట్లాడండి. ఇక్కడ చూడండి, ఒకటి వచ్చేసి బాగా చెత్తగా చెత్తగా ఉంది, ఒకటి వచ్చేసి నీట్గా శుభ్రంగా ఉందన్నమాట. పై రెండు బొమ్మల్లో మీరు గమనించినటువంటి తేడా ఏమిటో చెప్పండి. మన పరిసరాలను ఏ విధంగా ఉంచుకోవాలో, ఎందుకు మన పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలంటే మనం చేయవలసిన పనులు ఏవి, చేయకూడనటువంటి పనులు ఏవి? బడిలో స్వల్ప విరామము అయినాక పిల్లలందరూ తరగతి గదుల్లోకి వచ్చారు. స్వల్ప విరామము అంటే ఇంటర్వెల్ అనమాట. 5వ తరగతిలోకి గిరిజ టీచరు వచ్చిందనమాట. పిల్లలు మాట్లాడుతుండడము గమనించింది టీచరు. టీచర్, ఏమిటి రాజేష్, ఏమిటి విషయము అని అడిగారు. రాజేష్, ఏం లేదు టీచర్, బడి బయట రచ్చబండ దగ్గర షామియానా స్టేజి వేసి ఏదో కార్యక్రమానికి ఏర్పాట్లు చేస్తున్నారు కదా, ఏమిటి అని రమేష్ అడుగుతున్నాడు. టీచర్, మరి ఏం చెప్పావు అన్నారు. రాజేష్, అది నిర్మల్ గ్రామ పురస్కార అవార్డు వేడుక అని బోర్డు మీద రాసి ఉండడం చూశాను టీచర్ అని అది చెప్తున్నా. టీచర్, నిర్మల్ గ్రామ పురస్కారం అంటే ఏమిటో తెలుసా మీకు అని అడిగింది. రమేష్, తెలియదు టీచర్, మీరు చెప్పండి. టీచర్, నిర్మల్ గ్రామ పురస్కార్ అనేది భారత ప్రభుత్వం రూపొందించినటువంటి ఒక పథకానికి సంబంధించినటువంటి అవార్డు అనమాట. నిర్మల్ భారత్ అభియాన్ సంస్థ ద్వారా ఈ అవార్డును అందిస్తారు. రాజేష్, ఈ అవార్డును ఎందుకు అందిస్తారు టీచర్? టీచరు, భారతదేశంలోని గ్రామాలన్నీ స్వచ్ఛంగా పరిశుభ్రంగా ఉండాలని కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని రూపొందించింది. రాజేష్, అంటే ఆ గ్రామాలు ఎలా ఉండాలి టీచర్ అని అడిగాడు. టీచరు, సాధారణంగా ప్రజలు అనారోగ్యం పాలు కావడానికి మూల కారణం కాలుష్యం. ఇది పరిసరాల కాలుష్యము, వాయు కాలుష్యము, నీటి కాలుష్యము, ఇలా రకరకాలుగా ఉంటాయి. ఏ గ్రామాలైతే ఇటువంటి కాలుష్యాలు ఏవీ లేకుండా స్వచ్ఛత కార్యక్రమాలు చేపట్టి గ్రామ పరిసరాలను నిర్మలంగా ఉంచుతాయో అలాంటి గ్రామాలు అన్నమాట. రమేష్, స్వచ్ఛతా కార్యక్రమాలు అంటే ఏమేం చేస్తారు టీచర్? స్వచ్ఛతా కార్యక్రమాలు అంటే గ్రామంలోని పరిసరాలన్నీ శుభ్రంగా ఉండేలా చూడాలి. పారిశుద్ధ్య కార్మికులను నియమించి తడి చెత్త, పొడి చెత్త వేరువేరుగా సేకరించాలి. చూడండి, మన ఇంట్లో కూడా వచ్చేసి తడి చెత్త, తడితో కూడినటువంటి చెత్తను తనిగా, పొడి చెత్తను తనిగా సేకరించి ఉంచుకోవాలి. ఈ వ్యర్థ పదార్థాల నుండి ఉపయోగకరమైనటువంటి ఇంధనాలు తయారు చేయాలి. అంటే ఇంధనాలు అంటే మనం వచ్చేసి దీంతో కరెంటు తయారు చేస్తారనమాట. మురికి నీరు నిలువ ఉండకుండా చూడాలి. మురికి నీరు వచ్చేసి రోడ్లలో వదిలేయడము, తర్వాత వచ్చేసి ఆ యొక్క మరుగుదొడ్లలో ఉన్నటువంటి నీటినంతా వచ్చేసి కాలువల్లో వదలడము, ఇలాంటి పనులు చేస్తూ ఉన్నారనమాట. ఇలాంటివి చేయకుండా దానికి ఒక గుంటను తవ్వి మురికి నీరు నిలవ ఉండకుండా చూసుకోవాలన్నమాట. ఇలాంటి పనులు చేయాలి. క్రిమిసంహారక మందులు కొట్టి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలి. తరచుగా దోమల మందు పిచికారీ చేసి ప్రజల అనారోగ్యాన్ని పాలు కాకుండా చూడాలన్నమాట. ఇలాంటి పనులు ఎవరు చేస్తున్నారో చెప్పండి. ఇక్కడ వచ్చేసి ప్రతి ఒక్క గ్రామంలోనూ ప్రతి ఒక్క పంచాయతీల్లోనూ ఎవరు చేస్తూ ఉన్నారు ఇలాంటి పనులు చేయాలన్నమాట. అప్పుడే అనారోగ్యం పాలు కాకుండా చూసుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తే మనం వచ్చేసి ఆ యొక్క కాలువల్లో ఉన్నటువంటి చెత్త చెదారం అన్నిటినీ వీళ్ళు కూడా మనం యొక్క వాళ్ళు కూడా మనుషులే కదా, వాళ్ళు చేసేటువంటి పనులు మనం కూడా వచ్చేసి కాస్త సహకరించాలి. మనం కాలువల్లో ఈ మాదిరిగా వదిలేస్తే వాళ్ళు కూడా మనుషులే కదా, ఎలా వచ్చేసి దాన్ని వచ్చేసి క్లీన్ చేస్తారు. కాబట్టి మనం కూడా వచ్చేసి మురికి నీటి వచ్చేసి రోడ్లపైన వదలకూడదు, అనారోగ్యం పాలు కాకుండా చూసుకోవాలి. ఇలాంటి పనులు చేసినట్లయితే మనకు వచ్చేసి రోడ్లలో నీళ్లు వదలడము, ఇలాంటి చెత్తని రోడ్లపైన పారేయడము, ఇలాంటి పనులు ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఫైన్లు అనేటువంటిది విధించినట్లయితే కరెక్ట్గా ఆ యొక్క పనులను ఎవరు చేయరనమాట. ప్రమాదకరమైనటువంటి రసాయనాలు, విషవాయువులు విడుదల చేసేటువంటి కర్మాగారాలను జనావాసాలకు దూరంగా నిర్మించాలి. ఇప్పుడు చూడండి, ఆ యొక్క ప్రజలు ఉండేటువంటి చోట్లో వచ్చేసి కంపెనీలు అనేటువంటిది నిర్మించకూడదు అనమాట. గ్రామ ప్రజలందరికీ రక్షిత మంచినీరు అందించాలి. తర్వాత వచ్చేసి మంచినీరు అనేటువంటి ప్రతి ఒక్కరికి ఇళ్లలో వచ్చేటట్టు ఆ యొక్క కుళాయిలు, ఆ యొక్క పథకాలను అనేటువంటిది ఏర్పాటు చేయాలి. ఏ గ్రామంలో అయితే ఈ కార్యక్రమాలన్నీ చేపట్టి గ్రామంలో సంపూర్ణ పరిశుభ్రత సాధించారని ధృవీకరించబడుతుందో ఆ గ్రామానికి అవార్డుకు ఎంపిక చేస్తారు. అయితే మన గ్రామంలో ఇటువంటి పనులన్నీ చేయడం వల్ల మన గ్రామానికి నిర్మల్ గ్రామ పురస్కార అవార్డు వచ్చింది కదా టీచర్ అని చెప్పేసి అన్నాడనమాట రమేష్. టీచర్, అవును, మన గ్రామ సర్పంచ్ గారు మన గ్రామాన్ని స్వచ్ఛంగా అయినటువంటి గ్రామంగా తీర్చిదిద్దారు. గ్రామ ప్రజల ఆరోగ్యానికి ఏ హాని రాకుండా చాలా చర్యలు తీసుకున్నారు. అందుకే మన గ్రామానికి అవార్డు వచ్చింది. అవార్డు అంటే ఏమి ఇస్తారు టీచర్? టీచరు, నిర్మల్ గ్రామ పురస్కార అవార్డుగా గ్రామ జనాభా ఆధారంగా 5,000 నుండి 5 లక్షల వరకు నగదు బహుమానము, ధృవపత్రము, జ్ఞాపికను అందజేస్తారు. అంటే మోనోమెంట్ అంటే బహుమతులు ఇస్తారనమాట. తర్వాత వచ్చేసి ఆ యొక్క సర్టిఫికేట్స్ అనేటువంటిది ఇస్తారన్నమాట. ధృవపత్రం అంటే సర్టిఫికేట్స్ ఇస్తారు. ఈ నగదును గ్రామ అభివృద్ధి పనులకు ఉపయోగించాలన్నమాట. ఈ డబ్బును వచ్చేసి వేస్ట్ చేయకుండా గ్రామాలు బాగా డెవలప్ చేసేదానికోసంగా ఉపయోగించాలి. వీటిని రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో అందజేస్తారు. దేశం నేషనల్ వైజ్గా అందిస్తారు. తర్వాత వచ్చి జాతీయ స్థాయిలో కూడా అందజేస్తారు. 2019లో సంవత్సరములో పెద్దపల్లి జిల్లాను దేశంలో అత్యుత్తమ జిల్లాగా గుర్తించి అవార్డును అందజేశారు. ఈ విధంగా వచ్చేసి మనము గ్రామాన్ని, తర్వాత వచ్చేసి ఆ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాను ఈ విధంగా తయారు చేసినట్లయితే మంచి బహుమతులు అనేటువంటిది ఖచ్చితంగా, అవార్డు అనేటువంటిది ఖచ్చితంగా వస్తుంది. రమేష్, అవునా, మరి దీన్ని ఎవరు ఇచ్చారు? రమేష్, అవునా, మరి దీన్ని ఎవరికి ఇచ్చారు టీచర్? టీచర్, పెద్దపల్లి జిల్లా పక్షాన జిల్లా కలెక్టర్ గారు ఢిల్లీకి వెళ్ళి అవార్డును అందుకున్నారనమాట. ఆ యొక్క జిల్లా కలెక్టర్ వచ్చేసి ఢిల్లీకి వెళ్ళి అవార్డును అందుకుంటారు. దేశంలోని 690 జిల్లాల్లో ఉత్తమ జిల్లాగా ఎంపిక కావడం మన రాష్ట్రానికే గర్వకారణం కదా అని చెప్పేసి చెప్పారనమాట. పిల్లలు, అవును టీచర్. టీచర్, అంతేకాదు, మనము మన ఇల్లు, తరగతి గది, బడితో పాటు మన పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. దీనివల్ల మనము అనారోగ్యం బారిన పడకుండా ఉంటామన్నమాట. రాజేష్, అవును టీచర్, మన గ్రామంలో ఒక్కరికి కూడా కరోనా సోకలేదు. టీచర్, అవును, సర్పంచ్ గారు చేపట్టినటువంటి పనులకు గ్రామ ప్రజలంతా సహకరించారు. అందుకే మన గ్రామము అవార్డు గెలుచుకుంది. మీరు కూడా ఈ కార్యక్రమాలన్నింటినీ సజావుగా కొనసాగేటట్లు చూడాలి. అన్ని గ్రామాలు ఇలా సంపూర్ణ పరిశుభ్రత సాధిస్తే భారతదేశం మొత్తం సురక్షితంగా, సుభిక్షంగా, సుసంపన్నంగా వెలుగుతుంది అని చెప్పన్నాను. పిల్లలందరూ జై భారత్, జై జై భారత్ అని అన్నారనమాట. ఒక మంచి మాట అనేటువంటిది ఈ లెసన్లో చూద్దాము. పరిశుభ్రత అనేటువంటిది అభివృద్ధికి సంకేతం అనమాట. పరిశుభ్రత అనేటువంటిది అభివృద్ధి చెందడానికి ఒక సంకేతం. అన్ని వ్యాధులను దూరం చేయడానికి పరిశుభ్రత ఒక్కటే మార్గం అనమాట. పరిశుభ్రంగా ఉన్నట్లయితే మనం ఎటువంటి అంటురోగాలు కానీ ఎటువంటి రోగాలు కానీ మన దగ్గరికి చేరవు అనేటువంటిది మనము ఈ యొక్క లెసన్ ద్వారా మనం తెలుసుకున్నాము. Thank you very much.